ఈవినింగ్ పూట చూడండి మా ఊరు ఎంత అందంగా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, అసలు మేటలోకి వచ్చేస్తే వీడు పరిగెత్తుకుంటూ వచ్చే rocket launching ఉంది రా అని అయితే పిలిచాడు.
ఇంకా
సరే పదరా వెళ్దాము, rocket చూసి చాలా రోజులు అయ్యింది అని అయితే అన్నాను. rocket ని ఏ ప్లేస్ నుంచి చూద్దాం రా అంటే వీడు ఈ వాటర్ ట్యాంక్ అయితే చూపించాడు. ఈ ట్యాంక్ ని చూస్తుంటేనే భయం వేస్తుంది. అదే భయంతో కొంత పైకి అయితే ఎక్కేసాము. ఇంకా కొంచెం పైకి ఎక్కగానే ఇక్కడ నుంచి చూస్తే మా ఊరు చూడండి, ఆ క్లైమేట్ కి ఎంత అందంగా కనిపిస్తుందో. నేను జూమ్ చేస్తున్నాను కదా, అక్కడ నుంచే rocket అయితే లాంచ్ అవుతుంది. మేము చిన్నప్పటి నుంచి rocket వదిలేది ప్రతిసారి చూస్తూనే ఉంటాం, కానీ ప్రతిసారి rocket చూసేదానికి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మేము ఉన్న చోటు నుంచి కిందకు చూస్తుంటేనే చాలా భయం వేస్తుంది. వీడికి భయం కూడా లేకుండా ఇంకా పైకి వెళ్దాం రా అంటున్నాడు. అలా డిస్కషన్ లోనే rocket అయితే లాంచ్ అయితే చేశారు. ఇంకా అలా వెళ్తూ మేఘాల్లోకి అయితే వెళ్ళిపోయింది. తర్వాత నుంచి మాకైతే కనిపించలేదు. ఆ ఒకటి మాత్రం వినిపించింది, అదేదో మీరే వినండి. బా సౌండ్ రా,
అయ్యో సౌండ్ ఉందిరా, rocket లేదా?
rocket లేదు, సౌండ్ చూడు.
సౌండ్ మాత్రం వస్తుంది, rocket మాత్రం లేదు ఫ్రెండ్స్.
ఇంకా rocket కూడా పైకి అయితే వెళ్ళిపోయింది. మేము కూడా చిన్నగా కిందకైతే దిగేసాము. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.